దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాల స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అపోస్తలుడైన యోహాను ప్రభుకి ప్రియమైన శిష్యుడు, రొమ్మున ఆనుకున్న శిష్యుడైనటువంటి యోహాను ఏమేమి ప్రత్యక్షతలు పొందుకున్నాడో మరి ఆయన రాసినటువంటి సువార్తలో నుంచి, పత్రికలలో నుంచి, మరి యొక్క ప్రకటన గ్రంథంలో నుంచి ఆయన రాసిన అనేక విషయాలు మనము ధ్యానించుకుంటూ వస్తున్నాం. నిన్నటి దినము మనము తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు యొక్క అనుబంధం గురించి మనము ధ్యానిస్తూ వస్తున్నాం. ప్రభు పదే పదే తండ్రి నేను ఏకమై ఉన్నాము, తండ్రి నన్ను పంపించున్నాడు, మరి తండ్రి మరి చెప్పినట్లే నేను చేస్తున్నాను, తండ్రి ఏది చేస్తున్నాడో, ఏది మాట్లాడుతున్నాడో, ఏ మరి పలుకులు పలికాడు అవే నేను చేస్తున్నానని నిన్నటి దినము ప్రభు తండ్రిని గురించి ఇచ్చిన సాక్ష్యము మనము చూచాము. నన్ను పంపాడు ఆయన, ఆయన యొద్ద నుంచి నేను వచ్చానని, మరి పంపబడిన వాడని, ప్రతిష్ఠ చేసి పంపబడిన వాడని, అంతేకాదు మరి తండ్రి యొద్ద నుంచి వచ్చిన వాడని, తండ్రిని నేను తప్ప ఎవరును తండ్రిని చూడలేదని, తండ్రి నేను ఏకమై ఉన్నామని, మరి తండ్రి ఏది చూపిస్తున్నాడో దానినే నేను చేస్తున్నానని, మరి తండ్రి ఏదైతే మరి ఆయన మరి నన్ను ఎరిగి ఉంటే తండ్రిని కూడా ఎరిగి ఉంటారని, మరి ఆయన అనేకమైన మాటలు చెప్తూ తండ్రి పని చేస్తా ఉన్నాడు, నేను కూడా పని చేస్తా ఉన్నాను, నా సొంతమైనది నేను చేయటం లేదు అని చెప్తూ ఎప్పటి నుండి ఆ తండ్రిని గురించిన అవగాహన కలిగి ఉన్నాడంటే 12 సంవత్సరాల ప్రాయం నుంచి నేను నా తండ్రి పనుల మీదే ఉండాలని ఆయన కన్ఫెస్ చేసినట్లుగా ఆఖరిగా ఆయన సిలువలోకి వెళ్తూ కూడా ఆయన నన్ను పంపించాడు, ఆ గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని ఆయన తండ్రిని గురించిన ఆ పలికిన మాటలన్నీ మనము ధ్యానించుకుంటూ వచ్చాము. ఈ ఉదయ కాలము తండ్రి కుమారునికి ఎటువంటి అధికారం ఇచ్చాడు, మరి ఆ కుమారుడు ఎటువంటి అధికారం పొందుకొని ఈ లోకంలో కార్యాలు చేసి ఉన్నాడనే విషయాన్ని మనము ధ్యానిద్దాము. యోహాను సువార్తలో నుంచి మనము ధ్యానిస్తున్నాము. 3వ అధ్యాయము 35వ వచనము. తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు గనుక ఆయన చేతికి సమస్తము అప్పగించి ఉన్నాడు. God has given, the Father has given the total authority to the Lord in all aspects and respects. ఒక్కటని కాదు, తండ్రి కుమారుని ప్రేమిస్తున్నాడట.
కనుక ఆయన చేతికి సమస్తము అప్పగించి ఉన్నాడంట. అంతేకాదు, మరొక అథారిటీ మనం చూచినట్లయితే 5:26లో తండ్రి ఎలాగు తనంతట తానే జీవము గల వాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారము అనుగ్రహింప చేసెను. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే తండ్రి ఆల్రెడీ జీవము కలిగిన వాడు, అదే జీవము కుమారుడు కూడా కలిగి ఉండటానికి ఆయనకు అధికారం ఇచ్చాడంట. ఎందుకంటే ఆ ఇచ్చిన అధికారము ఎలాగుందని మనం చూస్తే గనక 10:18లో ప్రభు అంటాడు, ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను, దానిని పెట్టుటకు నాకు అధికారము కలదు, దానిని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞను పొందితిననెను. అంటే తండ్రి ఒక అధికారం ఇచ్చాడు. ఏం అధికారం ఇచ్చాడు? జీవం పొందుకునే అధికారం ఇచ్చాడు. ఆ జీవం పొందుకోవటానికి కారణం ఏంటంటే కుమారుడైన క్రీస్తు ప్రాణం పెట్టేటట్టుగా, ఆ ప్రాణం పెట్టి తిరిగి తీసుకునేటువంటి ఆ జీవము మరి గురించిన అధికారము కుమారుడికి ఇచ్చినట్లుగా మనము చూడగలము. మరొక అథారిటీ మనము చూచినట్లయితే కుమారుడైన క్రీస్తుకి తీర్పు తీర్చుటకు అధికారం ఇచ్చి ఉన్నాడు. ఈ లోకానికి తీర్పు తీర్చేవాడు తండ్రి తీర్పు తీర్చడండి. కుమారుడైన క్రీస్తుకు ఈ లోకం మీద తీర్పు తీర్చే అధికారము ఇచ్చి ఉన్నాడు. 5:22, 23, 27లో చూచినట్లయితే తండ్రి ఎవనికి తీర్పు తీర్చుడు గాని తండ్రిని ఘనపరచునట్లుగా అందరును కుమారుని ఘనపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని ఘనపరచని వాడు ఆయనను పంపిన తండ్రిని ఘనపరచుడు. ఆయన మనుష్య కుమారుడు గనక తీర్పు తీర్చుటకు తండ్రి అధికారము అనుగ్రహించెను. ఇక్కడ మనం చూసినట్లయితే తండ్రి ఎవరికి తీర్పు తీర్చడు, ఎందుకంటే ఆయన ప్రేమమయుడై ఉన్నాడు. ఆయన ప్రేమ తప్ప ఇంకా ఏమీ చూపించలేడు, కోపం చూపించలేడు, క్షమించుటకు సిద్ధ మనసు గలవాడు. ఆయన కోపము నిమిషమాత్రము, ఆయన దయ ఆయుష్కాలము, ఆయన కృపా సంపన్నుడు, కనికర సంపన్నుడు, దయా సంపన్నుడు. ఆయన మరి ఆయన ఎంతగానో ప్రేమతో నింపబడిన దేవుడు గనక మరి లోకానికి తీర్పు తీర్చాలి. ఈ లోకం చేసేటువంటి వ్యతిరేకమైన కార్యాలకి, పాపానికి తీర్పు తీర్చబడాలి. కనుక కుమారుడైన క్రీస్తుకు ఆ యొక్క తీర్పు తీర్చే అధికారం ఇచ్చాడు. మరి సర్వాధికారము తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. ఎందుకు? కుమారుడిగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు గనక, మనుష్య కుమారుడుగా వచ్చి ఉన్నాడు గనక తీర్పు తీర్చుటకు తండ్రి అధికారము అనుగ్రహింపచేశాడు. మరొక authority మరి తండ్రి అనే దేవుడు కుమారుడికి ఏమిచ్చాడంటే 5:21లో మనము చూస్తే, తండ్రి మృతులను ఎలాగు లేపి బ్రతికించును అలాగే కుమారుడును తనకు ఇష్టము వచ్చిన వారిని బ్రతికించును. హల్లెలూయా. చనిపోయిన వారిని లేపేటువంటి అధికారం కూడా కుమారుడైన క్రీస్తు పొందుకొని ఉన్నాడు. ఇంకా నువ్వు చూచినట్లయితే తండ్రి కుమారులు ఒకరినొకరు ఘనపరుచుకుంటా ఉన్నారు. చూచినట్లయితే 8వ అధ్యాయము 49వ వచనములో నేను నా తండ్రిని ఘనపరచువాడను అని ప్రభు చెప్తా ఉన్నాడు. తండ్రి ఏమంటున్నాడంటే 8:54లో, అందుకు యేసు నన్ను నేనే మహిమపరచుకొనిన ఎడల నా మహిమ వట్టిది, మా తండ్రి మా దేవుడని మీరు ఎవరిని గూర్చి చెప్పుచున్నారు, నా తండ్రియే నన్ను మహిమపరచుచున్నాడు. మనము దేవుడని మనం పిలుస్తా ఉన్నాం, కానీ ఆయన నా తండ్రి అయి ఉన్నాడు. నన్ను నేను మహిమపరచుకోవటలేదు, నా తండ్రి నేను ఘనపరిచేవాడను. నన్ను నేను మహిమపరచుకుంటే నా మహిమ వట్టిదైపోద్దు, గాని మా దేవుడని మీరు ఎవరిని గూర్చి చెప్పుచున్నారు, ఆ నా తండ్రి నన్ను మహిమపరచుచున్నాడు. హల్లెలూయా. తండ్రి నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మరి చూచినట్లయితే 10:17లో అంటున్నాడు, నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఒక గొప్ప కార్యం చేయటానికి కుమారుడైనటువంటి క్రీస్తు అభిషేకించబడ్డాడు, పంపబడ్డాడు. మరి ఆ కార్యం చేస్తున్నాడు గనక తండ్రి అతన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడంట. నేను మరలా ఆ ప్రాణం పెట్టుటకు ఆ ప్రాణం పెడుతున్నాను గనక ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు కదా. ఇంట్లో ఎవరిని మనం ప్రేమిస్తామండి? మనకి ఇవ్వబడిన కుమారులు కుమార్తెలలో ఎవరు మన మాట ఎక్కువ వింటారు, ఎవరు మనకు అనుకూలంగా ఉంటారు, ఎవరిది చెప్పినట్లు చేసుకుంటూ వెళ్ళిపోతారు, వారిని ఎక్కువ ప్రేమిస్తాం. నా మట్టుకు నాకు అట్లా అనిపిస్తుంది. ఎవరు ఏ సమయంలో నా మాట బాగా వింటారు వారి మీద ప్రేమ ఎక్కువ ఉన్నట్లుగా అనిపిస్తుంది. రవి లేకున్నప్పుడు నాకు కొంచెం మనసు కినుక అనిపిస్తుంది, కానీ వారిని చెప్పింది చెప్పినట్లు చేసుకుంటా పోతే వాళ్ళ మీద ప్రేమ ఉప్పొంగుతా ఉంటది. ఇక్కడ తండ్రి కూడా కుమారుడు ఏదైతే చెప్పింది చెప్పినట్లుగా తను ఏదైతే కమిషన్ చేసి పంపించాడో లోకానికి ఈ యొక్క లోకానికి ప్రాణం పెట్టటానికి, ఈ లోకంలో ఉన్న వారిని రక్షించటానికి ఆయన వచ్చి ఉన్నాడు కనుక అందును బట్టి తండ్రి ఆయన ప్రేమిస్తున్నాడట. హల్లెలూయా. మరి మనం చూసినట్లయితే మరి ప్రభు ఒక విట్నెస్ పొందుకుంటున్నాడు. అనేకమైన సందర్భాలలో ఆయన పరలోకం నుంచి దిగి వచ్చిన వాడని తండ్రి సర్టిఫై చేస్తున్నాడు. మరి ఈ యొక్క జాన్ the Baptist బాప్తిస్మిచ్చి యోహాను సర్టిఫై చేస్తున్నాడు, అపోస్తులైన యోహాను సర్టిఫై చేస్తున్నాడు. అంతేకాదు, తనకు తానుగా సొంత సాక్ష్యాన్ని ప్రభు పలుకుతున్నాడు. ఆ యొక్క విట్నెసెస్ ఏంటో మనము చూద్దాం. ఆ సాక్ష్యములో ఫాదర్ విట్నెసెస్ అబౌట్ son 8:18లో చూస్తే, నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకొను వాడను కాను, నన్ను పంపిన తండ్రి నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఇక్కడ తండ్రి గురించి ఇక్కడ కుమారుడైన క్రీస్తు చెప్తున్నాడు, నన్ను గురించి నేను సాక్ష్యం చెప్పుకోను, నన్ను గురించి నా తండ్రి సాక్ష్యం చెప్తున్నాడు. ఏమని సాక్ష్యం చెప్తున్నాడంటే మత్తయి 3:17లో, ఇదిగో ఈయనే నా కుమారుడు, ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. తండ్రి అయిన దేవుడు మరి ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, దాదాపుగా 3 సార్లుగా ఆ యొక్క ఆకాశములోంచి ఒక ఉరుము శబ్దం లాగా ఈ మాటలు వినపడినట్లుగా అక్కడున్న ప్రజలందరూ కూడా విన్నారు. ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. హల్లెలూయా. నన్ను పంపిన నా తండ్రి నన్ను గుర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు. మరి ఆ యొక్క బాప్తిస్మిచ్చి యోహాను సాక్ష్యము చూచినట్లయితే 1:32లో, మరియు యోహాను సాక్ష్యమిచ్చుచు ఆత్మ పావురము వలె ఆకాశము నుండి దిగి వచ్చుట చూచితిని, ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను, నేను ఆయనను ఎరుగనైతిని గాని నీళ్లలో బాప్తిస్మమిచ్చుటకు నన్ను పంపిన వాడు నీవు ఎవని మీద ఆత్మ దిగి వచ్చి నిలుచుట చూతువో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిస్మమిచ్చువాడని నాతో చెప్పెను. ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకొని సాక్ష్యమిచ్చితిని అనెను. మరి ఈయన దేవుని కుమారుడని మరి యొక్క యోహాను మరి ఆ బాప్తిస్మిచ్చి యోహానికి ఎలా మరి బయలుపరచబడిందంటే, ఆ యొక్క పంపబడినప్పుడు ఆ యొక్క తండ్రి అయిన దేవుడు మరి ఆ దేవుడు మరి యొక్క ఈయనకి కమిషన్ ఇచ్చి నువ్వు వెళ్ళు, వెళ్ళి బాప్తిస్మం ఇవ్వటానికి వెళ్ళుని పంపినప్పుడు ఆయనకు ఒక గుర్తు చెప్పాడంట. ఎవరి మీద ఆ యొక్క పరిశుద్ధాత్మ దిగి వస్తాడో, ఆత్మ పావురం వలె దిగి వస్తాడో, ఆకాశం నుంచి దిగి వచ్చి ఆయన మీద నిలుచుట నువ్వు చూస్తావు, ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిస్మిచ్చువాడని ఆల్రెడీ ఆయనకి చెప్పబడి పంపబడింది. ఇప్పుడు ఆయన కన్నులారా చూస్తున్నాడు. ఆత్మ ఆయన ఎప్పుడైతే ఆ బాప్తీసు అనుభవంలోకి వచ్చాడో, నీటి బాప్తీసు అనుభవంలోకి వచ్చాడో, ఆ నీటి బాప్తీసం తీసుకొని ఆయన మరి బయటకు వచ్చినప్పుడు ఆత్మ మరి యొక్క పరిశుద్ధాత్మ దేవుడు ఆ యొక్క పావురాకారములో ఆయన మీదకి దిగి వచ్చి ఆయన మీద నిలిచిందట. అది చూచి ఇక్కడ బాప్తిస్మిచ్చి యోహాను సాక్ష్యం పలుకుతున్నాడు. ఆత్మ మరి ఆ యొక్క పరిశుద్ధాత్మ ఆయన మీదకి దిగి వచ్చింది, ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకొని సాక్ష్యం ఇస్తున్నాను అని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా కదా. వారు కనులారా చూచి జరిగిన సంభవాలను మన కొరకు రాయించి ఉంచారండి. చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. ఈ దినము రాయబడిన విషయాలను మన మనస్సంతటితో మనం నమ్ముతున్నాం, నిజంగా జరిగిన సంఘటనలని మనం నమ్ముతున్నాం గనక అందును బట్టి మనము ధన్యులుగా పరిగణించబడతా ఉన్నాం. ఇప్పుడు చూసినట్లయితే మరి యొక్క పత్రికలు ఇక సువార్త రాసిన యోహాను ఇచ్చిన సాక్ష్యాన్ని మనము చూద్దాము. మొదటి యోహాను 1:2లో యోహాను భక్తుడు అంటున్నాడు, ఆ జీవము ప్రత్యక్షమాయెను, తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియపరచుచున్నాము. ఒక నిత్య జీవాన్ని మా కనులారా మేము చూచాము. ఆ జీవము ఈ లోకంలో ప్రత్యక్షమైంది. అది ఎక్కడి నుంచి వచ్చిందంటే తండ్రి యొద్ద నుండి వచ్చింది. ఆ నిత్య జీవాన్ని మేము చూచి ఆ నిత్య జీవములో ఉన్న నిత్య జీవమైన ఆయనలో ఉన్న జీవాన్ని గురించి మేము సాక్ష్యం ఇచ్చుచు దానిని మీకు తెలియపరచుచున్నాము అని ఆయన చెప్తున్నాడు. మరి ప్రభు తను తానుగా సెల్ఫ్ విట్నెస్ ఇచ్చుకుంటున్నాడు. 5:37లో చూచినట్లయితే 36, 37లో నన్ను పంపిన తండ్రి నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు, మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము మీరు చూడలేదు, నేను చూచాను ఆయనని, నా తండ్రి నన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నాడు, ఆయన స్వరూపాన్ని చూచాను, ఆయన స్వరాన్ని నేను విన్నాను అని కుమారుడు తండ్రిని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. 5:36లో అంటాడు, అయితే యోహాను సాక్ష్యము కంటే నాకెక్కువైన సాక్ష్యము కలదు. ఈ బాప్తిస్మిచ్చి యోహాను నన్ను గురించి సాక్ష్యం ఇచ్చాడు, ఆయన ఇచ్చిన సాక్ష్యము కంటే నాకు ఎక్కువైన సాక్ష్యము కలదు. అదేమనినా నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలను నాకు ఇచ్చి ఉన్నాడు, నేను చేయుచున్న క్రియలే ఆ క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి. హల్లెలూయా. తండ్రి నన్ను గురించి సాక్ష్యం ఇవ్వటమే కాదు, తండ్రి ఏదైతే క్రియలు చేయటానికి నన్ను పంపించి ఉన్నాడో, ఏ క్రియలు నేను నెరవేర్చాలని తండ్రి నన్ను పంపించున్నాడు, నేను చేయుచున్న క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి. 10:25లో అంటాడు, నేను నా తండ్రి నామమందు చేయుచున్న క్రియలు నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి. ప్రభు గురించి ఎవరు సాక్ష్యం ఇస్తున్నారండి? ఆయన సెల్ఫ్ విట్నెస్ ఏంటంటే గనక, నేను చేయుచున్న ఈ క్రియలే నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నాయి. నేను తండ్రి యొద్ద నుంచి వచ్చిన వాడను, తండ్రి నన్ను పంపి ఉన్నాడు, తండ్రి నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, తండ్రి నాకు బోధించి ఉన్నాడు, తండ్రి స్వరూపాన్ని నేను చూచాను, ఆయన స్వరాన్ని నేను విన్నాను, ఆయన చేసే క్రియలు నేను చూచి ఉన్నాను. ఆ క్రియలు తండ్రి నామమందు నేను చేయుచున్న క్రియలు నన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నాయని ప్రభు చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. ప్రభు అంటున్నాడు, ఈ ఉదయ కాలము మరి ఎవరు నా యొద్దకు వస్తారు? ఎవరెవరు నా యొద్దకు వస్తారంటే గనక ఇక్కడ ప్రభు అంటున్నాడు 6:38లో, తండ్రి నాకు అనుగ్రహించు వారందరును నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వానిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. ఎవరెవరిని దేవుడు నా కొరకు అనుగ్రహింప చేసి ఉన్నాడో వారందరినీ కూడా నేను తీసుకుంటాను. నా యొద్దకు వాళ్ళు వస్తారు, వారందరినీ నేను అంగీకరిస్తాను, వారిని ఏమాత్రము బయటికి త్రోసివేయను. 6:45లో నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడును నా యొద్దకు రాలేడు, అంత్య దినమున నేను వానిని లేపుదును. అబ్బా చూడండి, తండ్రి ఆకర్షించుకుంటున్నాడు ఒక్కొక్కరి మీద తన యొక్క ఆకర్షణ శక్తిని ఆయన మరి విడుదల చేస్తా ఉన్నాడు కదా. ఈ లోకంలో ఇనుము మ్యాగ్నెట్ ఎలా పనిచేస్తుంది? మ్యాగ్నెట్ ఎప్పుడైనా సరే ఎక్కడైనా ఇనుము ఉందంటే మ్యాగ్నెట్ చతుక్కుంటది. మనం బలవంతంగా ఇట్లా తీసినా కూడా అది దానిలో ఉన్న ఆకర్షణ శక్తి ఏమైపోద్దంటే ఆ ఇనుము కతుక్కుంటానే ఉంటది. ఎప్పుడైనా చూడండి, ఒక చిన్న మ్యాగ్నెట్, ఒక చిన్న పిన్ను ఎదురు ఉందనుకోండి, అది ఆటోమేటిక్ గా వెళ్ళిపోతా ఉంటది. చిన్న ఉదాహరణ, మన పర్సెస్ లో ఆ యొక్క బటన్ కి దాంట్లో మ్యాగ్నెట్ ఉంటది. ఎప్పుడైనా ఒక పిన్ గాని ఎక్కడైనా పెట్టామనుకో, అది వెంటనే వెళ్ళి అతుక్కుంటా ఉంటది. పెద్ద ఇనుము దాకా మనం వెళ్ళక్కర్లా, ఒక చిన్నగా వచ్చి మన బ్యాగ్ లో వచ్చే ఆ బటన్ లో ఉన్న మ్యాగ్నెట్ కూడా చిన్న చిన్న వస్తువుల పిన్స్ వాటిని కూడా అతుక్కుంటా ఉంటది కదా. మరి ఒక చిన్న సూత్రం కూడా చెప్తారు, ఈ యొక్క చిన్న చిన్న పిన్స్ అవన్నీ వేసి దాంట్లో ఒక మ్యాగ్నెట్ వేసి పెడితే దానికి అతుక్కొని ఉంటాయి, ఊరక వెతుక్కునే పని కూడా ఉండదట. కనుక అదే విధంగా తండ్రి ఆకర్షించాడు. ఆయన ఆకర్షించకపోతే ఎవడు నా యొద్దకు రాలేడు. తండ్రి యొద్ద ఒక మహత్తైన శక్తి ఉందండి. ఆ శక్తి ద్వారా మన ఆకర్షిస్తా ఉన్నాడు. ఆయన ఎవరి మీద తన గురి పెట్టి ఆయన ఆకర్షణ శక్తి మన మీద పడతా ఉందో ఇక మనము దానిలోంచి తప్పించుకోలేము. ఖచ్చితంగా వెళ్ళి ఆ తండ్రి యొద్దకు క్రీస్తు ద్వారా మనం వెళ్ళిపోతాము. క్రీస్తుని ఒప్పుకొని తీరుతామంతే. హల్లెలూయా. ఈ రక్షణ భాగ్యం పొందుకుంటాము. మరియు 6:65లో ఆయన తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడకుంటే ఎవడును నా యొద్దకు రాలేడు. హల్లెలూయా. కృప అండి, ఈ కృప మనని ఆవరించి ఉన్నందును బట్టి తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడకుంటే ఎవడును నా యొద్దకు రాలేడు. హల్లెలూయా. ఈ ఉదయకాలము నీవు నేను కృప పొందుకున్నాం. ఇలాగున రక్షింపబడిన వారమై, పాప క్షమాపణ పొందుకున్న వారమై, ఆత్మ అభిషేకము పొందుకున్న వారమై, ఆత్మ నింపుదల పొందుకున్న వారమై, ఆ యొక్క పొంగి పొరలే అనుభవంలోకి వచ్చిన వారమై, తండ్రితో, కుమారునితో, పరిశుద్ధాత్మ దేవునితో మనము కూడా మమైకమై కలిగిన వారుగా మార్చబడటానికి తండ్రి చేత మనం ఆకర్షించబడి ఉన్నాం. హల్లెలూయా. తండ్రి యొద్ద మనకు కృప అనుగ్రహించబడింది. ఆయన అనుగ్రహము మన మీదకి వచ్చింది గనక ఈ దినము నీవు నేను మన కుటుంబాలు మరి ఆ కృపను పొందుకుని ఆలోచిద్దాం. ప్రపంచ యావత్తులో 800 కోట్ల ప్రజలు ఉన్నారు. మరి 50% మాత్రమే మరి క్రైస్తవులుగా మారారట. ఆ మార్చబడిన వారిలో కూడా కంప్లీట్ గా ప్రభువుకు సరెండర్ అయిపోయి తమ జీవితాలను సమర్పించుకొని ఆ నిత్య రాజ్యం కొరకు ఎదురు చూస్తూ ఆ ఎగిరే గుంపులో ఉండటానికి సిద్ధపడుతున్న వారు ఎంతమంది ఉన్నారు? అందరూ 10 మంది కన్యకల్లాగా 50% ప్రజలు, 400 కోట్ల ప్రజలు మరి రక్షింపబడి ఉన్నారు యేసు నామములో. కానీ ఆయన ఆకర్షించుకున్నాడు. ఆయన యొద్దకు మనం వచ్చేసాం, ఆ కృప పొందుకున్నాం, అనుగ్రహంలో మనం ఉన్నాము. కానీ ఎంతమంది ఆ ప్రభువుకు అనుకూలంగా జీవిస్తా ఉన్నారు? మరి గుర్తులు ఘోషిస్తుంటుండగా, మరి యొక్క రాకడ గుర్తులు ఘోషిస్తుంటుండగా ఎంతమంది సిద్ధపడిన గుంపులో ఉన్నారు? హల్లెలూయా. నీకు నాకు దేవుడు కృపిచ్చాడండి. ఆయన మనల్ని ఆకర్షించుకున్నాడు. ఆయన కృప మనల్ని ఆవరించినది. ఈ ఉదయకాలము ప్రభుని పొందుకునే కృప మనకు కలిగింది. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళు ఒక్కటై ఉన్నారు. నిన్ను నన్ను కూడా వారిలో కలుపుకోవాలని, నా యొద్దకు వచ్చు వారిని ఎంత మాత్రము త్రోసివేయనను. ఏం చేస్తాడు? ఇంకా త్రోసివేయను. అంత్య దినమున వానిని నేను లేపుదును. హల్లెలూయా. ఈ కృప కొరకు ప్రభు యొద్దకు మనం వచ్చామండి. రెండవ మరణము మన మీద అధికారము చేయకుండా ఉండటానికి ప్రభు యొద్దకు మనం వచ్చాము. ఆత్మలో చచ్చిపోయిన మనము ఆ యొక్క నీటి బాప్తీసం ద్వారా, ఆత్మ బాప్తీసం ద్వారా మనం బ్రతికించబడి ఉన్నాము. ఇక మరణము మనని ఏమీ చేయలేదు, మరణము మన శాసించలేదు. రెండవ మరణానికి మన మీద అధికారం లేకుండా దాన్ని కొట్టివేసి ఉన్నాడు. ఆ మరణాన్ని మన మీద నుంచి కొట్టివేసి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా. కదా ప్రభు పొందుకున్న అధికారము కదా, తండ్రి ఇచ్చే సాక్ష్యము, బాప్తిస్మిచ్చి యోహాను ఇచ్చిన సాక్ష్యము, ఈ యొక్క పత్రికలు, ఈ యొక్క సువార్త రాసినటువంటి యోహాను ఇచ్చే సాక్ష్యము, తనకై తను చెప్పుకుంటున్న సాక్ష్యము. హల్లెలూయా. ఇవన్నీ మనము ధ్యానిస్తుంటుండగా ఇంకను ఆత్మీయ లోతులకు వెళ్ళటానికి దేవుడు మనకు కృప దయచేస్తున్నాడండి. ఆయన నిజమైన దేవుడు, పరలోకం నుంచి పంపబడిన వాడు, నీ నిమిత్తము నా నిమిత్తము ప్రాణం పెట్టుటకు వచ్చి ఉన్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దేవుణ్ణి మనం, ఆ ప్రభువుని మనం మరి పొందుకునే కృప దేవుడు మనకు అనుగ్రహింప చేసి ఉన్నాడు. ఆయనను మనము ఘనపరచబద్ధులమై ఉన్నాం, ఆయనను మనము కీర్తించబద్ధులమై ఉన్నాం. ఒక దినాన ఆ తీర్పులోనికి వెళ్లకుండా నిత్య జీవంలోనికి మనం దాటించబడి ఉన్నాం. ఆయన ఎవరిని బ్రతికించడానికి ఆయనకి ఇష్టమైనదో ఆ బ్రతికించబడే గుంపులో మనం ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రభు మనకిచ్చిన ఈ కృప, ఈ అనుగ్రహంలో మనం ముందుకు కొనసాగుదాము. తండ్రిని కుమారుడు ఎలాగున అర్థం చేసుకున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు కలిపి వారు ఎలాగున ముగ్గురు ఒక్కటిగా ఉన్నారు, దానిని అర్థం చేసుకొని ఆ రెవలేషను, ఆ ప్రత్యక్షతను పొందుకొని మరి యోహాను భక్తుడు రాస్తున్న ఈ మాటలను మనం ధ్యానిస్తుంటుండగా ఇంకను ఆ యొక్క దేవాది దేవునికి, తండ్రి అయిన దేవునికి మనం సమీపంగా వెళ్ళటానికి దేవుడు తన కృప మనకు దయచేయును గాక. రాయబడిన లేఖనాలు, రాయబడిన పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన అనేక విషయాలు మనము ధ్యానిస్తుంటుండగా ఇంకను మన జ్ఞాన పరిధి విస్తరించును గాక. ఆత్మలో అంతఃకరణములో ఆ విశాలత మనం పొందుకొందుము గాక. ప్రభువుని ఇంకను నింపుకొందుము గాక. ఈ యొక్క వాక్యముతో నింపుకొందుము గాక. ఆత్మాభిషేకంతో మనల్ని మనం నింపుకొందుము గాక. అంత్య దినమున వానిని లేపుదును. హల్లెలూయా. ఆ లేపబడే గుంపులో ఉండటానికి దేవుడు మనందరినీ కూడా ఆయత్తపరుస్తున్నాడు. ఈ లేఖనాలను అర్థం చేసుకుందాం, ప్రభువుని అర్థం చేసుకుందాం, తండ్రి అయిన దేవుణ్ణి అర్థం చేసుకుందాం, పరిశుద్ధాత్మ దేవుణ్ణి అర్థం చేసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఏ విధంగా ఒక్కటై ఉన్నారు, మరి ఆ శిష్యులు ఏ విధంగా వారిలో మరి కలిసిపోయి ఉన్నారు, మనము కూడా బోధించబడుతున్న ఈ బోధనల ద్వారా మనము కూడా వారితో ఒక్కటైపోదుము గాక. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహింప చేయును గాక. ఇంకను ఈ వాక్యం ఉందండి, రేపటి దినం దేవుని చిత్తంలో దీన్ని మనం కంప్లీట్ చేద్దాం. దేవునికి మహిమ కలుగును గాక.